ఒక వ్యామోహానికి లోనైంది. అది ధన వ్యామోహం కావచ్చు, స్త్రీ వ్యామోహం కావచ్చు, ఈవేళ ఆ మాట కూడా చెప్పాలి, అది పురుష వ్యామోహం కూడా కావచ్చు. ఆడవాళ్ళు కూడా చాలా మీరిపోయారు. నమస్కారం. నీతులు వాళ్ళకు కూడా చెప్పాల్సి వస్తుంది. పూర్వం చెప్పేవారు కాదు, మగాళ్ళకే చెప్పేవారు. ఎందుకంటే చెడిపోయే అవకాశాలు మగవాడికే ఉండేవి. ఇప్పుడు ఆడవాళ్ళకు కూడా సమానంగా వచ్చేసే హక్కులు హాగా. చెడిపోవడానికి అందరికీ హక్కు ఉంది ఈ దేశంలో, బాగుపడడానికే అవకాశాలు. ధన వ్యామోహం కావచ్చు, స్త్రీ పురుష వ్యామోహం కావచ్చు, మరి ఏదైనా కావచ్చు, ఒక చాపల్యం కావచ్చు. లక్ష్యచ్యుతం ఎలాగా? చేద్యది చిత్తం ఈషద్ బహిర్ముఖం, కొంచెం బహిర్ముఖమైనా చాలు భగవంతుడు. అంటే దృష్టి ఆత్మ పదార్థం మీద ఉండకుండా మనస్సు కనుక పక్కకి వెళ్ళింది అంటే అయిపోయినట్టే. నేను ఇలా మాట్లాడుతున్న వాడిని నా దృష్టి నేను మాట్లాడుతున్న విషయం మీద కాకుండా ముందు కూర్చున్న వాళ్ళ మీదకి వెళ్ళింది అనుకోండి, మీరు చేసే చేష్టల ప్రభావం అంతా నా మీద ఉంటుందమ్మా ఖచ్చితంగా. ఇదే చ్యుతి అంటే. మాట్లాడుతున్న వాడిని నా దృష్టి నా విషయం మీదే ఉంటే పర్వాలేదు, నాకు ఆ శ్లోకాలన్నీ గుర్తుంటా, ఏం మాట్లాడు గుర్తు కాకుండా ఇలా చూడడం మొదలెట్టామనుకోండి, ఇందులో ఎవరైనా యాపిల్ పండు తింటూ ఉంటే ఏమంటే ఇది అయిపోయాక రెండు యాపిల్స్ తినాలి మర్చిపోయాను అనిపిస్తుంది. ఇందులో ఎవరైనా సెల్ ఫోన్ చూస్తున్నా మాట్లాడుతున్నా అనుకో, ఎవరికో ఫోన్ చేద్దాం అనుకున్నా మర్చిపోయాను అయ్యాక చేయాలని నాకు గుర్తొస్తుంది వెంటనే ఆ విషయం. ఎందుకంటే ఫోన్ చూడడం వల్ల, అయితే యాపిల్ పండు చూడడం వల్ల ఖచ్చితంగా గుర్తొస్తుంది. కళ్ళజోడు తీసి తుడుచుకుంటే మీరు తుడుచుకుంటే పర్వాలా, మీ దోషం కాదు. కానీ నేను చూశాను అనుకోండి, నాకేమనిపిస్తుంది, మీరు తుడుచుకోవట్లేదు ఈ మధ్య మడ్డి పెట్టేసింది కళ్ళజోడు అనిపిస్తుంది. వెంటనే శ్లోకం పోతుంది. ఏది చూస్తున్నామో అది మన ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. అదే లక్ష్యచ్యుతం అంటే. చూసుకో జాగ్రత్తగా, ఎందుకంటే అందరికీ చెప్పలేం కదా ఎలా ఉండండి అలా ఉండండి అని. అది మనం చూడకుండా ఉంటే అయిపోయాయి. వాళ్ళకి ఎంతమందికి చెబుతామండి? వాళ్ళకందరికీ మనం చెప్పలేం కదా ఎలా ఉండాలి అలా ఉండాలి. ఉంటారు ఎవరు అవసరాలు వారు, ఎవరి పరిస్థితులు వారు. లక్ష్యచ్యుతం చేద్యది చిత్తం ఈషద్ బహిర్ముఖం, కొంచెం ఆత్మదృష్టి నుంచి పక్కకి వెళ్ళినా సరే సన్నిపతే తతస్తతక, అక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోతుందయ్యా, నువ్వు పట్టుకోలేవన్నాడు. దీనికి బహుచమత్కారమైన శ్లోకం ఒకటి ఉందండి. ఒక బైరాగి ఓ ఇంటికి భిక్షకు వచ్చాడు. బైరాగులంటే ఇంచుమించు సన్యాసులు, అంటే యతీశ్వరుడు అవధూత సన్యాసి అనద్దు, కాషాయం కడతా. కానీ వాళ్ళకి ఆత్మజ్ఞానం ఉందా లేదా మనం చెప్పలేం. కానీ మన దేశంలో ఒక గొప్ప సంస్కృతి ఏమంటే కాషాయ దండ మాత్రేణ యతి పూజ్యో న సంశయ. కాషాయం కట్టి దండం పట్టుకున్నాడు అంటే నువ్వు ఓ నమస్కారం చేసి పోనీ ఓ అరటిపండు వాడి చేతిలో పెట్టు, వాడు ఒకవేళ అంతటి వాడు కాకపోతే ఆ పాపం వాడిది ఏమో, అవునేమో మనకు తెలియదుగా. శుకమహర్షి ఆ రూపంలో ఉన్నాడేమో మనకేం తెలుసు, పోనీ ఓ దండం పెట్టి. అటువంటి బైరాగి ఇంటికి వచ్చాడు. వస్తే ఆ ఇల్లాలు ఇంటైనా ఏదో పట్టుకొచ్చి పోయిన బైరాగాడు వచ్చాడు అని పెట్టారు. పెడితే వాడన్నట్టు విచిత్రంగా, చచ్చిపోతున్నామని అస్తమాను రోజు బ్రాహ్మణులకి వెళ్ళి ఎంతసేపు పప్పు చారు తప్పితే ఏం లేవండి, కొంచెం ఏమైనా కాస్త కక్క వ్యవహారం కీంచికట్టు ఏమన్నా కాస్త లేదండి. వాడికి సరదా, వాడికి వాంఛ, అడుక్కునే వాడికి మాంసం అండి.
అస్తమాన బ్రాహ్మణ వీధికి వెళ్ళానమ్మా, వాళ్ళు అక్కడ పప్పు చారు తప్పితే ఏమీ ఇట్లే చచ్చిపోతున్నాం, ఇక్కడ జీవ చచ్చిపోయిందమ్మా, అందుకనే ఈ వీధికి వచ్చాను నేను, కాస్త ఏమన్నా ఏ మొక్క కక్క మొక్క ఏం లేవా అన్నట్టు. వెంటనే ఆ యజమానికి అతనికి ఒక సంభాషణ జరిగింది. సంస్కృతంలో ఒక ఆయన శ్లోకం రాశాడు గౌరవంగా, భిక్షో మాంస నిషేవణం కిముచితం అన్నట్టు. అదేమిటయ్యా నువ్వు బైరాగివి, నువ్వు మాంసం తినడం ఏమిటి, అది పద్ధతేనా అన్నట్టు. భిక్షో మాంస నిషేవణం కిముచితం, వాడు సమాధానం చెప్పట, కిం తేన మద్యం వినా. నేను అస్తమానం తినండి, ఎప్పుడైనా పుచ్చుకున్నప్పుడే కొంచెం తీసుకుంటానన్న. ఇప్పుడు ఇది కూడా ఉందన్నమాట. భిక్షో మాంస నిషేవణం కిముచితం కిం తేన మద్యం వినా మద్యం చాపి ప్రియం తవ మద్యం చాపి తవ ప్రియం ప్రియమహో వారాంగనాభిస్సఖ మద్యం చాపి తవ ప్రియం ప్రియమహో వారాంగనాభిస్సఖ ప్రియమహో వారాంగనాభిస్సఖ వారాంగనైః శౌర్యద్యూత పరిశ్రమేణ ప్రియమకో వారాంగనాభిస్సఖ వారస్త్రీరతయే కుతస్తవ ధనం వారస్త్రీరతయే కుతస్తవ ధనం చౌర్యేణ ద్యుతేన వా చౌర్యేణ ద్యుతేన వా శౌర్యద్యూత పరిశ్రమోస్తి భవతాం. అంటే చిట్ట చివరికి వాడు అన్నట్ట భ్రష్టస్య కవాగతి అన్నట్టు. బైరాగి, నువ్వు మాంసం అడుగుతున్నావేమిటయ్యా, బిచ్చగాడు ఏం పెడితే తీసుకోవాలని కావాల్సినవన్నీ నువ్వు మెనూ ఇస్తే పట్టుకురావడానికి ఏమైనా 5 స్టార్ హోటలా చట్నీస్ హోటలా, నువ్వేమైనా డబ్బులు ఇస్తున్నావు ఇక్కడ? నువ్వు మాంసం అడుగుతావేమిటి, మాంసం తినడం పద్ధతేనా అంటే ఆయన అన్నట్ట, నేను అస్తమానం తినండి మాంసం ఎప్పుడైనా కొంచెం ఒక గ్లాసు పుచ్చుకున్నప్పుడు బుద్ధి పుడుతుంది, అది కూడా తప్పేనా? అయిపోయి నువ్వు అది కూడా పుచ్చుకుంటా? అబ్బబ్బే భలే బారేనండి, అలా మామూలుగా పుచ్చుకోనండి, ఎవరైనా కొంచెం పక్కన ఉంటే సరదాకి కొంచెం అలా పుచ్చుకుంటానని ఉత్సాహం రావాలి కదండి మరి, అది ఇది కూడా ఉందన్నమాట. ప్రియముఖం వారాంగనాభిషక, వారాంగనలతో కలవాలి క్రీడించాలని నేను అనుకున్నప్పుడే కాస్త ఆ భావస్థితిలోకి వెళ్ళాలి కదండి మరి, అందుకని పుచ్చుకుంటానండి. ఊరిని తుంపదగా నీకు ఇది కూడా ఉందా అంటే దానికి డబ్బు ఎక్కడదయ్యా అన్నట్ట. వారస్త్రీరతయే కుతస్తవ ధనం, డబ్బు కావాలి కదయ్యా, ఇల్లు గొల్లైపోతుంది కదయ్యా, వాళ్ళకి డబ్బు ఎక్కడ? దానికే ఉందండి చౌర్యేణ జూతేనవా, పేకాడితే డబ్బు వస్తుంది, కాకపోతే దొంగతనం చేస్తే డబ్బు వస్తుంది. అంటే ఇప్పుడు అన్నట్ట చౌర్యద్యూత పరిశ్రమోస్తి భవతాం, నీకు పేకాడడం కూడా ఉందా దొంగతనం కూడా ఉందా అంటే భ్రష్టస్య కావాకతికి, ఒక్కసారి తప్పటడుగు వేశాక ఇంక ఎన్ని అడుగులు వేస్తే ఏమండి అన్నీ వేశాను అన్నట్టు. ఇది వ్యసనాల యొక్క వ్యామోహం. అందులో వ్యసనాల్లో సిగరెట్ల కంటే, పేకాట కంటే, ఇతర స్త్రీ పురుష కామవాంఛల కంటే కూడా దారుణమైన వ్యసనం మద్యపానం. ఈవేళ రాజ్యం వెళ్తుంది. అసలు రాజ్యం ఏలే వాళ్ళకి మద్యపానం అనేది దేశంలో లేకపోతే డబ్బులే లేని పరిస్థితి వచ్చింది. రాజ్యం నడవాలంటే ఈవేళ మద్యపానం ఉండాలి. రాజ్యమే దాని మీద ఆధారపడింది. రాష్ట్ర ప్రభుత్వాలకి ప్రధాన ఆదాయం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి వస్తుందండి, సందేహం వల్ల వాళ్ళే అంగీకరించారు ఆ విషయాన్ని. వేల కోట్లు వస్తుందమ్మా, వందల కోట్లు దాటిపోయింది, ఇప్పుడు వేల కోట్లు గడిపోయింది.
అటువంటి రాజ్యంలో మద్యం ఏరులై ప్రవహించిన తర్వాత, బెల్ట్ షాపులు కూడా పెట్టిన తర్వాత, ఇంటింటికి చేరిన తర్వాత దుర్మార్గాలు కాకపోతే సత్యనారాయణ వ్రతాలు ఎందుకు జరుగుతాయి? అందుకని మనస్సుని వ్యసనాల వైపు మళ్లకుండా జాగ్రత్తగా చూసుకుంటేనే ఆత్మజ్ఞానం కలిగే అవకాశంలో ఆ మెట్లు 10 మెట్లుంటే ఒక మెట్టు ఎక్కినట్లు లెక్క. అక్కడికి ఒక మెట్టే, 9 మెట్లు ఎక్కేసాం అనుకోకూడదు. ముందు వ్యసనాల పాలు కాకుండా చూసుకో. ఆ తర్వాత ఏం చేయాలయా చెబుతున్నారు, యోగాభ్యాసం చెయ్యాలి ఖచ్చితంగా, ప్రాణాయామం చెయ్యాలి. రోజుకు 10 నిమిషాలైనా ఏదో ఒక మంత్రం మనస్సులో జపిస్తూ ఊపిరి తీసినప్పుడు అదే మంత్రం, మళ్ళీ కుంభకం అక్కడ ఊపిరి నిలబెట్టినప్పుడు అదే మంత్రం, మళ్ళీ వదిలినప్పుడు అదే మంత్రం. ఈ రకమైనది ప్రాణాయామం చెయ్యాలి. అది ఎంత ఉపయోగము అంటే మొహమాటం లేకుండా యోగశాస్త్రం చదివిన వ్యక్తిగా చెబుతున్నాను నేను. ప్రాణాయామం చేస్తే ఖచ్చితంగా ఆయుర్దాయం పెరుగుతుంది. ఆయుర్దాయం నిర్ణయించబడి ఉంటుంది అనుకోకుండా అది అంత గొప్ప జ్ఞానం కాదు, అది అజ్ఞానం. ఆయుర్దాయం పూర్తిగా ఖచ్చితంగా నిర్ణయించబడి ఉండదు. ఆ నిర్ణయించబడ్డం ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే, మనం బజార్లో టీవీ కొన్నాం, వాడు 2 ఏళ్ళు గ్యారంటీ అంటాడు, 2 ఏళ్ళు ఏమైనా వస్తే మేము ఉచితంగా మరమ్మతు చేస్తామంటాడు, తర్వాత ఒక 2 ఏళ్ళు మేము తక్కువ ధరకి చేస్తామంటాడు, తక్కువ, తర్వాత ఇంకా మీకు మాకు రామ్ రామ్ అంటాడు. అంటే ఆ టీవీ అంటే దాంట్లో షరతులు ఏం ప్రత్యేకించి అప్పుడు చిన్న పుస్తకం ఇస్తాడు, అందులో అన్నీ ఉంటాయి. మనం ఆ చిన్న అక్షరాలు కనపడక ఏం చదవం అసలు, ఆ పుస్తకం అక్కడ బారేస్తాం, కానీ అందులో అన్నీ ఉంటాయి. ఏమిటంటే ఈ టీవీ ఒక్కరే పెట్టాలి రోజు, రెండో వాడు ముట్టుకోకూడదు. మరి అదే లెక్క. తల్లి అంటే తల్లే, తండ్రి అంటే తల్లే. మళ్ళీ ఎవడు పడితే వాళ్ళు పుట్టుకుంటే అది 2 ఏళ్ళు కాదు, 6 నెలలే వస్తుంది. మనకు అన్ని వస్తువులు తెలుసు ఈ విషయం. మీరు ఫోన్లు వాడేవాళ్ళని గమనించండి, సెల్ ఫోన్ కొంటే 10 ఏళ్ళు 15 ఏళ్ళు వాడిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఎందుకంటే వాళ్ళు ఒక్కళ్ళే వాడతారు, ఎవరికి ఇవ్వరు మొహమాట కింద. వాళ్ళు ఆన్ చేయడం ఆఫ్ చేయడం జాగ్రత్తగా చూసుకుంటారు దాన్ని. నలుగురికి ఇంట్లో తల్లి వాడుతూ భర్తకి, పిల్లలకి, పక్కింటి వాళ్ళకి, అందరికీ ఎవరు అవసరమైతే వాళ్ళకి, అవసరమైతే కొంచెం మాట వినడం కోసం అప్పుడప్పుడు పని మనిషికి ఫోన్లేవే వాడుకోవే అని ఇస్తే వాళ్ళు శుభ్రంగా ఆన్ చేస్తూ దాన్ని ఇలా ఎలా అంటారు, అది పోతుంది. అంటే వస్తువుకి వాడు గ్యారంటీ ఇవ్వడంలో అనుకోని షరతులు కొన్ని ఉన్నాయి. ఒక్కళ్ళే వాడితే, జాగ్రత్తగా వాడితే, ఎప్పటికప్పుడు తుడిస్తే, దానికి ఒక కేసు ఏదైనా రబ్బర్దో ప్లాస్టిక్దో ఉంటే, రాత్రిపూట దాన్ని ఆపేస్తే, ఒక చోట పెడితే, ఇన్ని షరతులు ఉన్నాయి. మనం ఏం గమనించకుండా వస్తువులు పనిచేయడం లేదండి 2 ఏళ్ళు కూడా అంటే ఎందుకు పనిచేస్తే, నువ్వు వాడాల్సిన విధంగా వాడితేగా.